హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ వుడ్ వర్క్ ఉంది, సీలింగ్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ బిల్డింగ్ లో మొత్తం 10 ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తంగా 10 ఫ్లాట్లు ఉంటాయి. అండ్ చూస్తున్నారు, పూజకు కూడా సపరేట్ గా రూమ్ ఉంది. అండ్ పూజ రూమ్ ఈశాన్యం వైపు అయితే పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఒక రీసేల్ ఫ్లాట్ అండి, 2017 కన్స్ట్రక్షన్. కానీ ఫ్లాట్ లో వర్క్ కూడా ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా వర్క్ అంతా చేయించారు, సేల్ కి పెట్టారు. ఓనర్స్ కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఇమీడియట్ గా సేల్ కి పెట్టారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ గానే చెప్తున్నారు. ప్రైస్ కూడా తగ్గించే ఇస్తారండి, ఫిక్స్డ్ ప్రైస్ కూడా కాదు. అండ్ 48 లక్షలు చెప్తున్నారండి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే. ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ సపరేట్ గా డైనింగ్ కూడా ఉంది. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దది వచ్చింది friends. And open type kitchen ఉంది. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ ప్రసాదంపాడులో ఉంటుందండి. Highway నుంచి కేవలం 100 మీటర్లు కూడా ఉండదండి. అంటే కేవలం ఒక్క నిమిషం లోపు నడిచి వెళ్ళిపోవచ్చు ఫ్లాట్ దగ్గరికి. అండ్ సిటీ బస్ రూట్ అండి. సిటీ బస్ దిగిన తర్వాత ఒక్క నిమిషంలో ఫ్లాట్ లోకి వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరలో ఉంటుంది బస్ రూట్ కి. బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ స్కూల్స్ కి, కాలేజెస్ కి, సూపర్ మార్కెట్స్ కూడా అతి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఎదర్ రోడ్ కూడా సిమెంట్ రోడ్ ఉంటుంది. మీరు ఎక్కడ మట్టి రోడ్ లో కూడా ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదండి. అండ్ కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా వస్తాయండి. అండ్ ఈ ఏరియాలో పంచాయతీ వాటర్ కూడా వస్తాయండి. అండ్ 2017 కన్స్ట్రక్షన్ ఇది, 8 ఇయర్స్ ఓల్డ్ అండి బిల్డింగ్. కానీ ఫ్లాట్ అయితే నీట్ గా ఉంది. ఫ్లాట్ ఏ చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. Master bedroom. And master bedroom లో డ్రెస్సింగ్ మిర్రర్ తో పాటు ఈ విధంగా వుడ్ వర్క్ కూడా ఉందండి. ఫుల్ వాల్ కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ 3 బెడ్రూమ్స్ కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. 2 వెస్ట్రన్ అండ్ ఒకటి ఇండియన్ స్టైల్ ఉంటుందండి కమోడ్స్ అయితే. అండ్ కార్ పార్కింగ్ తో కలిపి ఈ ఫ్లాట్ వచ్చేసి 1520 SFT అండి. 1520 SFT ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ లో ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ చివర ఆ డోర్ లో లోపలికి అయితే బాత్రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్. అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు.
అండ్ రీసెంట్ గానే ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల వాళ్ళు ఈ ఫ్లాట్ అయితే సేల్ కి పెట్టారు. ఫ్లాట్ నీట్ గా ఉందండి. అండ్ 48 లక్షలు అనేది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు చూసిన తర్వాత నచ్చితే ఫ్లాట్ మాట్లాడొచ్చు రేట్ అనేది. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1400 SFT plinth area ఉంటుందండి. 1400 SFT plinth area ఉంటుంది. అండ్ 44 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఒక త్రిబుల్ బెడ్రూమ్ కి హైవేకి అతి దగ్గరలో 44 గజాలంటే చాలా ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. అండ్ ఈ ప్రసాదంపాడులో హైవేకి దగ్గరలోనే డబుల్ బెడ్రూమ్స్ కొత్త ఫ్లాట్స్ 50 లక్షలు పై మాట ఉందండి. కానీ మీకు వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ప్రైస్ కూడా రీజనబుల్ గానే తక్కువ రేట్లోనే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మిస్ చేసుకోకండి. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సందులాగా ఉంది ఇది అంతా కూడా. బాల్కనీ ఇచ్చారు మూడు ఈ బెడ్రూమ్ లో అయితే. అండ్ మూడు బెడ్రూమ్స్ కి అటాచ్ అండ్ డైనింగ్ కూడా సపరేట్ గా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇదండి. Thanks for watching our channel and thank you so much. This is Murali signing off. Have a nice day.